Hi friends, Bigg Boss అభిమానులు bigg boss season nine కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. telugu బిగ్గెస్ట్ రియాలిటీ షోగా కొనసాగుతున్న బిగ్ బాస్ మంచి పాపులారిటీ సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ఇప్పటికే telugu Bigg Boss season eight పూర్తి చేసుకొని సీజన్ నైన్లోకి అడుగు పెట్టబోతుంది. త్వరలోనే సీజన్ నైన్ కూడా ప్రారంభం కాబోతుందని సమాచారం. ఈ క్రమంలోనే ఈ షోకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింట వైరల్ అవుతోంది. అస్సలు విషయంలోకి వెళ్తే bigg boss telugu రియాలిటీ షోకు ఎప్పటి నుంచో నాగార్జున హోస్ట్గా చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈయన హోస్టింగ్ పై చాలా విమర్శలు తలెత్తాయి. దీంతో సీజన్ ఎయిట్లో ఈయనపై చాలా నెగిటివిటీ ఏర్పడింది. దీంతో బిగ్ బాస్ టీం సరికొత్త ప్లాన్ చేశారట. అన్స్టాపబుల్ టాక్ షోతో ఆహాలో సందడి చేస్తూ మంచి క్రేజ్ సంపాదించుకున్న బాలకృష్ణను bigg boss telugu season నైన్కి హోస్టుగా తీసుకురావాలనుకున్నారంట. కానీ ఆయన నో చెప్పడంతో మరో క్రేజ్ హీరో వద్దకు ఈ ఆఫర్ వెళ్ళినట్టు తెలుస్తుంది. అర్జున్ రెడ్డి మూవీతో ఓవర్ నైట్ స్టార్ హీరోగా మారిన Vijay Deverakonda Bigg Boss season నైన్కి హోస్ట్గా చేయబోతున్నట్లు తెలుస్తుంది. బిగ్ బాస్ టీం ఈ హీరోను సంప్రదించి భారీగా రెమ్యునరేషన్ ఆఫర్ చేశారట. దీంతో విజయ్ దేవరకొండ కూడా హోస్ట్గా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు నెట్టింట్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా హోస్టింగ్ అనేది సరికొత్త ఛాలెంజ్గా రౌడీ హీరో భావిస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఈసారి బిగ్ బాస్ హౌస్లో మంచి పాపులారిటీ ఉన్న సెలబ్రిటీస్ వెళ్ళనున్నారు. బీబీ సీజన్ నైన్కి సెలబ్రిటీస్ వీరే అంటూ చాలా వార్తలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. కాగా అసలు నిజం ఏమిటో తెలియాలంటే Bigg Boss season nine official promo వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.